Jagan టూర్లను అడ్డుకోవాలి అనే ఆలోచన చేస్తే నిజంగా అది అతిపెద్ద ప్రమాదమే. ప్రస్తుతం అయితే Jagan టూర్లను అడ్డుకునే ప్రయత్నం అయితే మొదలైంది. కానీ ఈ రేపు చిత్తూరు జిల్లాలో ఉన్న పర్యటన ఏదైతే ఉందో మామిడి రైతులను పరామర్శించడానికి సంబంధించి ముందుగానే ఆ రైతులకి మేము అన్నట్టుగానే డబ్బులు ఇచ్చేసాం, అలా వాళ్ళు అడిగిన ఆ మద్దతు ధర గిట్టుబాటు ధర ఏదో అది ఇచ్చేసాం అని చెప్పడం. అలాగే ఈయనకి కొన్ని ఆంక్షలు పెట్టారు, హెలీప్యాడ్కి సంబంధించి అనుమతి ఇదంతా కూడా. మొత్తానికి ఫైనల్గా హెలీప్యాడ్కి అనుమతి అయితే వచ్చిందట. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒకవేళ వచ్చినా రాపోయినా ఈసారి ఈ టూర్ మాత్రం వాయిదా వేసుకునే ఆలోచన అయితే లేదు. ఎట్టి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళాలని అనుకున్నారు. అలాంటప్పుడు ప్రతిపక్ష నేతను మళ్ళీ మరీ కట్టడి చేస్తే అది ఖచ్చితంగా ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది, అది కూటమి ప్రభుత్వం మూట కట్టుకోవాల్సి వస్తుంది. అందుకే Jagan చిత్తూరు టూర్ ఏదైతే ఉందో అది సజావుగా సాగే అవకాశమే కనిపిస్తోంది. వాయిదా పడే ఛాన్సే లేదు. వాయిదా వేయాలని చూసినా ఆయన వెనక్కి తగ్గడానికైతే రెడీగా లేరట జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆయన టూర్ని కనుక ఆపితే ప్రమాదమే, ఇక ఆయన టూర్కి అనుమతి ఇవ్వడమే బెటర్ అని నిర్ణయించుకుంటుందట కూటమి ప్రభుత్వం.